గుంటూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాకవి, కవి కోకిల గుఱ్ఱం జాషువా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, తాడికొండ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, వైసీపీ ఎస్సీ సెల్ నేతలు బత్తుల దేవానంద్, కొరపాటి ప్రేమ్ కుమార్, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. ఆధునిక తెలుగు కవుల్లో స్థానం పొందిన కవి గుఱ్ఱం జాషువా అని, గుఱ్ఱం జాషువా గుంటూరు జిల్లా వాసి కావడం గర్వంగా ఉందన్నారు. సమాజ శ్రేయస్సు కోసం రచనలు రాసిన మహనీయుడు గుఱ్ఱం జాషువా అని అన్నారు.
Sir sir once more sir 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 ఇంకోసారి సార్ సార్ వేణు సార్, వేణు సార్ ఒక్కసారి, వేణు సార్ సార్ ఒక్కసారి సార్. అన్న రాజన్న కొంచెం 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 వెనకరండి, కొంచెం వెనకరండి అన్న, కొంచెం వెనక జరగన్న.
వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి నాయకత్వం, డైమండ్ బాబు గారి
స్లోగన్ స్లోగన్ అమర్ రహే గుర్రం జాషువా, అమర్ రహే గుర్రం జాషువా, అమర్ రహే గుర్రం జాషువా.
జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.
కవి కోకిల గుర్రం జాషువా గారు, కోకిల గుర్రం జాషువా గారు, కవి కోకిల గుర్రం జాషువా గారు, తిరుపతి కవుల చేత గణపిండరం తొలగించుకున్నటువంటి గుర్రం జాషువా గారు.
గుంటూరు సందర్భంగా మనందరం కలిసాం. Is a very proud of Guntur district. Guntur గర్వించదగ్గ బిడ్డ. అసలు ఒక పద్యంలో మనిషి అంటే కొంతమంది ఏంటంటే కొంతమంది ప్రేమికుల పాటలు రాస్తారు, కొంతమంది ఆ పాటలు రాస్తారు. ఈ ప్రపంచానికి ఏం కావాలి, ఈ ప్రపంచంలో ఉన్నతికి వెళ్ళాలంటే మనుషులు మనుషులు ప్రేమించేటువంటి అదేనా. కొంతమంది రాళ్ళను పూజిస్తారు, ఎదురుకున్న మనిషిని కన మనిషిని ఏవగించుకుంటారు. సో అందుకని కట్టుకునేది ఏం లేదు, మనం సమాజం కోసం బతకాలి. చక్కటి కవిత్వం ఉన్నటువంటి మనిషి కవి కోకిల అనే పేరు పెట్టారు. మనందరం ఆయన గర్వించడం. మనం కూడా ఏంటంటే సాధ్యంత వరకు గుంటూరు జిల్లాకి ఆయన పేరు పెట్టమని అనేక డిమాండ్లు ఉన్నాయి. సరే, అది ఇది ప్రాసెస్. బట్ ఎనీహో మన పార్టీ ఆఫీసులో అంబటి రాంబాబు గారు లేకపోయినా కూడా ఆయన నేతృత్వంలో ఈరోజు మనందరం ఆయనకి ఘనమైనటువంటి నివాళులర్పించి మళ్ళీ అటువంటి సత్కవీంద్రులు ఇక్కడ పుట్టాలని గడ్డ మీద అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకి ఘనమైన నివాళులర్పిస్తూ జోహార్ గుర్రం జాషువా.
గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.
ఈ లీలావతి గర్భగోళమున వజ్రజ్వాల జనించెను, విద్యలల్లాడెను. ఆలోచించిన గుండెయల్ కరుగు ఆయా పిల్ల గోరిలలో. ఆ ఆ ఆ ఆ ఆ
ఎన్నో ఏళ్ళు అంటే ఒక్కసారి పాడు.
దేవి కష్టము ఎట్లున్నను భక్తయోగ పదన్యాసి వారణ భవదురిత శాస్త్రవ పరాసి వారణ.